ఈ భూ ప్రపంచం మీద కొన్ని కోట్ల జనులు జీవిస్తున్నారు. అందరూ ఈ కైలాస పర్వత దర్శనానికి రాలేరు, కొంతమందే రాగలుగుతున్నారు. అలాగే రావడానికి గల కారణం ఏంటి? అందరూ ఎందుకు దర్శించుకోలేరు? ఎవరైతే దర్శించుకోగలుగుతున్నారో కొంచెం చెప్పండి స్వామి.
సమాధానం. మీకు మొన్నటి సాయంత్రం వేళ ఒక మాట మాట్లాడి ఉన్నాను. ఈ హాలులో ఉండే యాభై ఎనిమిది మంది యాభై ఎనిమిది వేల మందికి ప్రతినిధులుగా ఉన్నారు అని చెప్పాను. మనుష్యాణం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతసామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః అని భగవద్గీత వాక్యం. కోటాను కోట్ల మందిలో ఏ ఒకానొకరికో భగవతత్వం తెలుసుకోవాలి అనే జిజ్ఞాస కలుగుతుంది. అలా కలిగిన వారిలో ఏ ఒకానొకరికో భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. కృష్ణుడు పక్కనే ఉన్నా గుర్తించలేదు పాండవులు. గుర్తించిన సమయం వచ్చినప్పుడు వారికి స్వర్గారోహణం వచ్చేటటువంటి కాలం ఏర్పడింది. మన బాంధవుడు, మన సఖుడు, మన సచివుడు మనలను విడనాడి సలియ మనుజాధీశ అంటూ అర్జునుడు వాపోతాడు. అలా ఎనభై నాలుగు లక్షల రకాల జీవకోటి ఈ భూప్రపంచం మీద ఉన్నది. ఎనభై నాలుగు లక్షల రకాల జీవకోటి, టైప్స్ ఆఫ్ క్రీచర్స్ అని మనకు వేదం చెబుతుంది. ప్రజాపతిరకామేత ప్రజాసృజేతి సతపోతప్యత స సర్పాన్న సృజత. సృష్టి మీద అమీబా ముందుగా ఏర్పడింది అని మనకు కృష్ణ యజుర్వేదం ద్వితీయ పర్ణం ప్రథమ ప్రకాండ ఇలా తెలియజేస్తుంది. సైన్స్ చెప్పేదే వేదంలో ఉన్నది, సైన్స్ నిరూపిస్తుంది, వేదం తెలుసుకోమని తెలియజేస్తుంది, తెలుసుకోండి అని చెబుతూ ఉంటుంది. అంతమందికి వివేకం కలగదు. నూట మూడు మంది ఇప్పుడు మన ఈ సమూహంలో ఉండేటువంటి మిత్రులలో ఈ గదిలో ఒక అరవై ఒకటో యాభై ఏడో ఉన్నారు. మిగతా వారంతా ఎక్కడో వాళ్ళ వాళ్ళ మార్గాలలో లౌకికమైన విషయాలలో వాళ్ళు అన్వేషణ చేస్తూ ఉంటారు. మనుషులు అన్వేషణ చేస్తూ ఉంటారు, సాధకులు తెలుసుకుంటూ ఉంటారు. ఎవరి గురించో అని కాకుండా మన గురించి మనం ప్రయత్నం చేద్దాం. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అపసాదయే.